నమస్కారం, ఎంకే న్యూస్కి స్వాగతం. సాయిని బార్ రెస్టారెంట్లో కల్తీ బీర్ల అమ్మకాలు. హనుమకొండ జిల్లా హసనపర్తి మండల కేంద్రంలోని సాయిని బార్ రెస్టారెంట్లో కల్తీ బీర్లు అమ్మకాలు జోరుగా కొనసాగుతున్నాయి. గురువారం సాయంత్రం హసనపర్తి మండల కేంద్రంలోని సీతంపేట ఎక్స్ రోడ్ వద్ద గల ఉన్న సాయిని బార్ రెస్టారెంట్లో కల్తీ బీర్లు కొన్నారు. ఇది గుర్తించిన కొనుగోలుదారులు బీర్లో ఫంగస్ ఉందని బార్ నిర్వాహకులను అడగగా వారు సరైన సమాధానం చెప్పలేక దాడి చేసే ప్రయత్నం చేశారు. ఈ విషయంపై రెస్టారెంట్ యజమానిని స్పందించడానికి పలువురు స్థానికులు ప్రయత్నించగా యజమాని అందుబాటులోకి రాలేదు. ఫంగస్ వచ్చిన బీర్లు అమ్మకం చేస్తున్న సాయిని బార్ రెస్టారెంట్పై ఎక్సైజ్ శాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేశారు. గత 2 రోజుల క్రితమే హసనపర్తి మండల కేంద్రంలో ఎక్సైజ్ శాఖ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కూతవేట దూరంలోనే సాయిని బార్ రెస్టారెంట్లో ఇలాంటి ఫంగస్ వచ్చిన బీర్లు నిల్వ ఉంచి అమ్మకాలు జరపడంపై పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. బార్లో కస్టమర్లు డయల్ 100కి ఫోన్ చేయగా స్థానిక పోలీసులు వచ్చి బీర్ శాంపిల్ పరీక్షకు నిమిత్తమైన తీసుకొని పోయారు. ఇప్పటికైనా ఫంగస్ వచ్చిన బీర్లు అమ్మకాలు జరుపుతున్న సాయిని బార్ రెస్టారెంట్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని.